ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ మోక్ష మార్గం. పూర్వం కౌశికుడనే మహర్షి ఉండేవాడు. ఆయన ఒకనాడు చెట్టు నీడను కూర్చుని వేదమంత్రాలు చదువుకుంటున్నాడు. అప్పుడు చెట్టు మీద ఉన్న ఒక పిట్ట ఆయన తల మీద రెట్ట వేసింది. కౌశికుడు కోపంగా తల ఎత్తి చూశాడు. చెట్టు మీద కొంగ కనిపించింది. తీక్షణంగా దానినే చూసేసరికి ఆ కోపానికి తట్టుకోలేక కొంగ చెట్టు మీద నుంచి కింద పడి చచ్చిపోయింది. ఆ తర్వాత కౌశికుడు ఎప్పటిలాగానే గ్రామంలోకి భిక్షాటనకి బయలుదేరాడు. ఇంటి గుమ్మం ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అని కేకవేశాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఇంటి పనిలో ఉంది. పనైన తర్వాత తనకు భిక్షం వేస్తుందేమోనని కౌశికుడు వాకిట్లోనే కనిపెట్టుకుని నిలబడి ఉన్నాడు. ఇంతలో బయట నుంచి ఆ ఇల్లాలి భర్త వచ్చాడు. వస్తూనే ఆకలి ఆకలి అన్నాడు. అది విని భర్తకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి వంటింట్లో పీట వాల్చి ఆకు వేసి అన్నం వడ్డించింది. బయట బ్రహ్మచారి అలాగే నిలబడి ఉన్నాడు. భర్త భోజనం చేయటం పూర్తయిన తర్వాత బ్రాహ్మణుడికి భిక్ష వేద్దామని బయటికి వచ్చి, పాపం మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టాను, క్షమించండి అంది ఆ ఇల్లాలు. కౌశికుడు కోపంతో మండిపడుతూ, అమ్మాయి, ఎన్నో ఏళ్లకు పోవలసిన వాణ్ణి, నన్ను అలక్ష్యం చేసి నీ ఇంటి దగ్గరే చాలాసేపు నిలబెట్టావు అన్నాడు. స్వామి, మన్నించండి, మా వారికి ఉపచర్యలు చేస్తూ ఉండటం వల్ల కొంచెం ఆలస్యమైంది అంది ఆ అమ్మాయి. భర్తకు సేవ చేయటం ధర్మమే, కానీ ఆ కారణంగా నన్ను అవమానించటం క్షమించరాని నేరం అన్నాడు కౌశికుడు కోపంగా. అనవసరంగా కోప్పడకండి మహాత్మా, పతిని పూజించే స్త్రీ మీద అభాండాలు వేయకండి. నేనేమీ కొంగను కాదు మీ చూపులకు కిందపడి గిలగిలా తన్నుకు చావడానికి. భర్త సేవను మించిన సేవ లేదు ఇల్లాలికి. మీ కోపం నా మీద పనిచేయదు అందామె. కొంగను గురించి ఆమెకు ఎలా తెలిసిందా అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అదే అడిగాడు. మహాత్మా, మనిషికి కోపానికి మించిన శత్రువు లేదు. ఆవేశమే అన్ని అనర్థాలకు మూల కారణం. దయుంచి మీరు మిథిలా నగరానికి వెళ్ళి అక్కడ ధర్మవ్యాధుణ్ణి కలుసుకోండి. అతను మీకు హితవు చెప్తాడు అంది ఆ ఇల్లాలు. తల్లి, నువ్వు నా కళ్ళు తెరిపించావు, నీకు శుభం కలుగుకాక అని పలికి కౌశికుడు మిథిలకు పయనమయ్యాడు. ధర్మవ్యాధుడి కోసం కౌశికుడు నగరమంతా వెతకటం మొదలుపెట్టాడు. ఎక్కడా కనిపించలేదు. చివరికి ఒక కసాయి దుకాణంలో మాంసం అమ్ముతున్న మనిషిని చూపించి అతనే ధర్మవ్యాధుడని చెప్పారందరూ. కౌశికుడికి దిగ్భ్రమ కలిగింది. ముక్కు మూసుకుని దూరంగా నిలబడ్డాడు. అప్పుడు ధర్మవ్యాధుడే బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, మహాత్మా, మహాపతివ్రత అయిన ఆ ఉత్తమ ఇల్లాలు మిమ్మల్ని నా దగ్గరికి పంపించి ఉంటుంది, రండి అని ఆహ్వానించారు. కౌశికుడు విస్తుపోయాడు. స్వామి, మీరు వచ్చిన పని నాకు తెలుసు, దయచేయండి అంటూ ధర్మవ్యాధుడు కౌశికుణ్ణి తన ఇంట్లోకి తీసుకువెళ్ళాడు.
అతిథికి అర్ఘ్యం ఇచ్చిన వెంటనే వృద్ధులైన తల్లిదండ్రులకు పరిచర్యలు చేశాడు ధర్మవ్యాధుడు. వారికి సేవలు చేసిన తర్వాత కౌశికుని వద్దకు వచ్చి కూర్చున్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. ఆ తర్వాత మాటల మధ్యలో, మునీంద్ర, ఏ పని చేసినా సరే ధర్మం తప్పకుండా చేస్తే అది దైవోపాసన. జీవిక కోసం కులవృత్తి చేసుకోవటం జీవన ధర్మం. తల్లిదండ్రుల్ని పూజించటం, భార్యను ప్రేమతో చూడటం, తీరిక వేళల్లో సజ్జనుల సేవ చేసి తరించటం, సద్గోష్ఠిలో పాల్గొనటం, వీటికంటే ధర్మం ఉందని నేను అనుకోను. సమస్త ప్రాణుల్లోనూ అన్ని వస్తువుల్లోనూ భగవంతుడున్నాడు. భగవంతుణ్ణి నమ్మినవాడు ఎన్నటికీ చెడడు. కసాయి దుకాణమైనా కళ్ళు దుకాణమైనా తాను చేస్తున్న పనిని ధర్మం తప్పకుండా చేస్తే ముక్తిని పొందవచ్చు అన్నాడు వినయంగా ధర్మవ్యాధుడు. కౌశికుడికి జ్ఞానోదయం కలిగింది. ఇంతకాలంగా తాను అలక్ష్యం చేసిన తల్లిదండ్రుల పట్ల తన బాధ్యతను గుర్తించి వెంటనే ఇంటికి పయనమయ్యాడు. వేదాంత తత్వజ్ఞానంతో, అధ్యయనాలతో, తపస్సుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని ఉత్తమ ప్రవర్తనతో సాధించవచ్చు.
ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే నా వీడియోస్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Please subscribe and press the bell icon. Thank you.